హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం మూడు వందల నలభై తొమ్మిదవ నామం, ఎనిమిది అక్షరాల నామం వందారుజనవత్సల. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించుకునేటప్పుడు వందారుజనవత్సలాయైనమః అని చెప్పుకోవాలి. నమస్కరించు శీలము గల జనుల యందు వాత్సల్యము కలిగినది అని ఈ నామానికి అర్థం. అభివాదనాశీలస్య నిత్యం వృధాపసేవినః చతుర్వారిత్యస్య వర్ధంతే ఆయుర్విద్యాయుషోఫలం అని మనువు చెప్తాడు. నిత్యం వృద్ధుల సేవ, పెద్దల ఎడ గౌరవభావం ఇవి సహజ సిద్ధంగానే అలవాట్లుగా ఉన్న వాళ్ళకి ఆయుర్దాయం, విద్య, కీర్తి, బలం వృద్ధి చెందుతూ ఉంటాయని ఈ శ్లోకానికి అర్థం. వీళ్ళనే వందారు జనం అంటారు. వీళ్ళ ఎడల అమ్మవారికి విపరీతమైనటువంటి వాత్సల్యభావం ఉంటుంది. వాత్సల్యం అంటే ప్రేమే. అమ్మవారి యందు అందరూ బిడ్డలే కాబట్టి చిన్నవారి ఎడల ఉండేటువంటి ప్రేమను వాత్సల్యం అంటారు. కాబట్టి ammavaaru వందారు జనవత్సల. సత్కర్మలు చేసేటువంటి వాళ్ళ సాధు స్వభావం కలిగిన వారి పట్ల ఆమెకు అపారమైనటువంటి ప్రేమ కలిగి ఉంటుంది. నిరంతరము ఆ తల్లినే స్మరిస్తూ అదే తపన భక్తి ఉన్నటువంటి జీవులను వాత్సల్యంతో తనలో కలుపుకునేటువంటి తల్లి ఆమె. తనలో లీనం చేసుకోవటం అంటే ఆ ఆత్మకు స్వేచ్ఛ లభించింది అని గ్రహించాలి. ఇంకో జన్మ, ఇంకో రూపం, ఇంకో విధానం ఎత్తాల్సినటువంటి అవసరం లేని స్వేచ్ఛని అంటే ముక్తిని అమ్మ ప్రసాదించుతుంది. ఒక వ్యక్తికి భక్తితో చేసేటువంటి నమస్కారం ఆ వ్యక్తిలోని దైవానికే చెందుతుంది అన్నారు. ఎందుకంటే ఆ దైవత్వం వాళ్ళల్లో కొలువై ఉన్నది కాబట్టే, వాళ్ళు మనసులో నింపుకున్నారు కాబట్టే వాళ్ళలోని ప్రవర్తన ఎదుటి వారిలో ఉన్నటువంటి ఆ గౌరవం, జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటుంది. ఆ గౌరవంతో చేసేటువంటి వందనాన్ని ఆ తల్లి స్వీకరిస్తూ ఉంటుంది. అందువల్లే గురువులు, ఉపాసకులు భక్తితో సాధన చేస్తున్న వారికి చేసేటువంటి గౌరవ వందనం అధిక రెట్లు ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు ఉపాసించే దేవత యొక్క సూక్ష్మదేహం మంత్రరూపంలో వాళ్ళ హృదయంలో స్మరణలో ఉచ్చారణ జరుగుతూ ఉంటుంది. ఆ ప్రకంపనలు వాళ్ళ యందు విశ్వప్రాణశక్తిగా వ్యాపించి ఉంటాయి. ఇదే కారణం చేత గురువుకి చేసే వందనం వల్ల, గురుసేవ వల్ల తరించినటువంటి అదృష్టవంతులు ఎందరో ఉన్నారు. సాధు ప్రవర్తన సన్మార్గంలో ఉపాసకులు నిస్వార్థంగా చేసేటువంటి పద్ధతిలో ఆ తల్లి సంతోషిస్తుంది. అలాంటి సాధకులని వారి పరంపరని కూడా అనుగ్రహిస్తుంది. అటువంటి గురువుకి చేసేటువంటి వందనం ఎంతో గొప్ప ఫలితం ఇస్తుంది. జన్మనిచ్చిన తల్లిదండ్రులకి చేసే ఫలితం అంతకు వెయ్యి రెట్లు అధికంగా ఉంటుంది. కారణం, జన్మ ఇచ్చిన తల్లిదండ్రులు సాక్షాత్తు పార్వతీ పరమేశ్వరులు. అందరూ అంత గొప్పవాళ్ళు కాదు, కానీ అలా మనం వాదించకూడదు. కానీ ఎందుకంటే జన్మనిచ్చారు కాబట్టి, ప్రాణం పోశారు కాబట్టి వాళ్ళ స్థానం ఆది దంపతుల స్థానమే. ఆ పరాశక్తి పరమశివుడితోనే ఉంటుంది. అలాగే తల్లి ఎటువంటి వ్యక్తి అయినా కావచ్చు, తల్లిలో దోషాలు ఎంచకూడదు, దూషించకూడదు. జన్మ ఇచ్చిన సమయంలో ఆ పరాశక్తి నీ తల్లిలో ప్రత్యక్షంగా ఉండి నీకు ప్రాణం పోస్తుంది. కనుక తల్లిని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూషించకూడదు, ఆమె నేరాన్ని ఎంచకూడదు. అలా చేసిన వాళ్ళకి అప్పటిదాకా వాళ్ళు చేసుకున్నటువంటి పుణ్యఫలం మొత్తం పోతుంది, మహాపాపం చుట్టుకుంటుంది. తల్లికి ప్రతినిత్యం చేసేటువంటి వందనం గంగా స్నానం వెయ్యి గోదానాలతో సమానం. అటువంటి వందనం ఆ తల్లి స్వీకరిస్తుంది, ఎంతో ప్రీతితో ఆశీర్వదిస్తుంది. ఇటువంటి వాత్సల్యం ప్రపంచంలోని అన్ని అంశాల నుంచి చూపిస్తుంది. ఒక్క భక్తి ఉపాసనే కాదు, పట్టుదలతో, కర్తవ్యం దీక్షతో ఏదైనా సాధించాలి అనే తపనతో నిరంతరం కృషి చేసి ప్రతి మానవుడు కూడా ఒక ఋషి, ఒక తపస్వి. వారిలో పట్టుదల, సంకల్ప దీక్ష ఉంటే ఆమె వాళ్ళకి తగిన శక్తిగా మారుతుంది, విజయాన్ని అందిస్తుంది, గౌరవం పొందే స్థాయిలో నిలుపుతుంది. అయితే నీది సన్మార్గం అయితేనే నీలో ఉండి రాజమార్గాన్ని నిర్మిస్తుంది. నీ బుద్ధి అడ్డదారులు తొక్కితే ఆవిడే దండనగా శిక్షిస్తుంది. మంచి ఆలోచన, ప్రవర్తన సన్మార్గాలలో ఆమె నివసిస్తూ ఉంటుంది, ఆమెలో కలుపుకుంటూ ఉంటుంది. అది ఈ వందారు జనవత్సల అనే నామానికి అర్థం. నమస్కరించు శీలము గలవారి యందు వాత్సల్యం కలిగినది అని ఈ నామానికి వివరణ చెప్పుకుంటాం. ఈ నామాన్ని లలితా సహస్రంతో సంపుటీకరణ చేస్తే సంఘంలో గౌరవం పొందగలరు, గౌరవించదగ్గ స్థాయికి ఎదగగలరు. నాయకత్వంలో ఉన్నవాళ్ళు, ఉన్నతాధికారులు కూడా వాళ్ళకి తగిన గుర్తింపు, గౌరవాన్ని పొందుతారు. తమకంటూ ఏ స్థాయి లేని వారు కూడా నిత్యం ఈ నామజపంతో అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటే గౌరవమైనటువంటి ఉపాధితో గౌరవంగా జీవిస్తారు. మనోవికారాలు అంటే చెడు ఆలోచనలు తొలగి సత్ప్రవర్తన పొందుతారు. ఓం ఐం హ్రీం శ్రీం మందార జనవత్సలాయై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.